Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial ఏం జరగబోతుందో ఈ రోజు మనం ప్రొవైడ్ చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మొత్తానికి రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి రోహిణి గురించి గుండె పగిలిన నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోయిన మీనా. ఎందుకు అసలు మీనా రోహిణిని ఎందుకు ఫాలో అయ్యింది? అసలు రోహిణి గురించి మీనా ఏం నిజం తెలుసుకుంది? మరి మీనా తెలుసుకున్న నిజాన్ని బాలుతో చెప్తుందా, లేకపోతే ఇంట్లో వాళ్ళందరి ముందు రోహిణి గురించి బయట పెడుతుందా? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకుంటే ఇక రోహిణి అయితే సుగుణమ్మకు ఫోన్ చేసి, అమ్మ రేపు నేను నీ దగ్గరికి వస్తాను, ఒకసారి నిన్ను కలవాలనుంది అని చెప్పేసి అంటూ మొత్తానికి రోహిణి సుగుణమ్మతో మాట్లాడుతుంది. ఇక ఇదంతా కూడా మీనా గమనిస్తుంది. అసలు రోహిణి అమ్మ అని చెప్పేసి ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో రేపు వస్తానని చెప్పేసి అంటుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి రోహిణి మీద మీనాకైతే డౌట్ వస్తుంది. ఇక తర్వాత మీనా రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఏంటి రోహిణి ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ మీనా అడిగేసరికి, నేనేం మాట్లాడుతున్నానో ఎవరితో మాట్లాడుతున్నానో నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది నా పర్సనల్ మ్యాటర్, కలగ చేసుకోకపోతే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ రోహిణి చాలా కోపంతో మీనా మీద చిర్రబుర్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఈ రోహిణి ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది, అమ్మ అని చెప్పేసి ఎవరిని అంటుందో అది తెలియడం లేదని చెప్పేసి అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే మొత్తానికి మనోజ్ అయితే రోహిణికి అయితే గోల్డ్ రింగ్ అయితే తీసుకొని వస్తాడు. మనోజ్ ఏం చేస్తున్నావు, అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కూడా ఇలా వాడేస్తున్నావు అని చెప్పేసి అంటుంది రోహిణి. ఏంటి రోహిణి, ఈ రింగ్ తీసుకొని వస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావని అనుకున్నాను, కానీ ఇలా మాట్లాడుతున్నావేంటి? ఇవి నా డబ్బులతోనే తీసుకుని వచ్చాను కదా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ మనోజ్ అడిగేసరికి, నీ డబ్బులు నా డబ్బులు కాదు మనోజ్, ఈ డబ్బులు మనకి చాలా అవసరం, డబ్బులను నువ్వు ఇలా వేస్ట్ చేస్తే కుదరదు, ఆల్రెడీ మనం షాప్కి అమౌంట్ కట్టాలి కదా, కనీసం నువ్వు గుర్తుంచుకోవాలి కదా, ఎప్పుడు నువ్వు ఇలా వేస్ట్ ఖర్చు చేయమాకు, నాకు చెప్పకుండా ఒక రూపాయి కూడా నువ్వు ఖర్చు చేయొద్దు అని చెప్పేసి అంటూ రోహిణి అడిగేసరికి, నీ బర్త్డే కాబట్టి నేను తీసుకుని వచ్చాను మనోజ్ అని చెప్పేసి అంటూ, నీ బర్త్డే కాబట్టి ప్రేమగా తీసుకుని వచ్చాను రోహిణి అంటూ మనోజ్ అనేసరికి ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తుంది. ఏంటమ్మా రోహిణి, నీ పుట్టినరోజా, అయితే సాయంత్రం మన ఇంట్లో పార్టీ చేసుకుందామని చెప్పేసి అంటూ ప్రభావతి అనేసరికి, లేదత్తయ్య నాకు పార్లర్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేనైతే అర్జెంట్గా వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. సాయంత్రమే కదా పార్లర్ వర్క్ అయిపోయి వచ్చేస్తావు కదా త్వరగా అని చెప్పేసి అంటూ ప్రభావతి అనేసరికి, లేదత్తయ్య కొంచెం లేట్ పట్టింది అని చెప్పేసి అంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మీనా అయితే పూలు తీసుకుని ఆర్డర్ ఇవ్వడానికి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక అనుకోకుండా రోహిణి పార్లర్ పక్కనే పూలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక దాంతో పూలు ఇచ్చే క్రమంలో మొత్తానికి పార్లర్ కి వెళ్తుంది మీనా. తీరా అక్కడ చూస్తే రోహిణి అయితే కనిపించదు. ఏంటి రోహిణి, అత్తయ్యకు ఇవాళ ఇంపార్టెంట్ వర్క్ ఉంది, త్వరగా ఇంటికి రావడం కూడా కుదరదు అత్తయ్య అని చెప్పేసింది కదా, మరి తీరా ఇక్కడ చూస్తే పార్లర్లో లేదేంటి, ఈ రోహిణి ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పేసిండు. మీనాకైతే డౌట్ వస్తుంది. సర్లే ఈ రోహిణి ఎక్కడికి వెళ్ళిందో మనకెందుకులే, ఏది అడిగినా సరే చాలా సీరియస్ అవుతుంది కదా అని చెప్పేసిండు. మీనా అయితే లైట్ తీసుకుంటుంది. ఇక ఇంతలో ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి పూలైతే ఇస్తూ ఉంటుంది మీనా. ఇక అనుకోకుండా ఎదురుగా బస్సులో రోహిణి అయితే వెళ్తూ కనిపిస్తూ ఉంటుంది మీనాకి. రోహిణి చూసిన మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా అబద్ధం చెప్పి మరి ఎక్కడికి వెళ్తుంది ఒంటరిగా ఈ రోహిణి అని చెప్పేసిండు. రోహిణిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది మీనా అయితే స్కూటీ మీద. అలా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత రోహిణి అయితే సుగుణమ్మ ఊరు రావడంతో ఇక అక్కడ దిగేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మీనాకైతే డౌట్ వస్తుంది, ఇదేంటి ఈ ఊర్లో మీ రోహిణికి తెలిసిన వాళ్ళు ఎవరున్నారని ఇక్కడికి వస్తుందని చెప్పేసి అనుకుంటుంది. మొత్తానికి రోహిణి నడుచుకుంటూ సుగుణమ్మ ఇంటికి అయితే వస్తుంది. ఇక ఇల్లు చూసిన మీనా ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇది చింటూ వాళ్ళ ఇల్లు కదా, ఇక్కడికి వచ్చింది ఏంటి రోహిణి అని చెప్పేసి అనుకుంటుంది. చింటూ వాళ్ళు వాళ్ళ సొంత ఊరు వదిలేసి ఇక్కడ ఉంటున్నారు కదా, మరి రోహిణి వీళ్ళతో ఏం అవసరం ఉంది, ఇక్కడికి ఎందుకు వచ్చింది? కూడా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అబద్ధం చెప్పి మరి ఒంటరిగా రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి మొత్తానికి మీనాకైతే రోహిణి మీద డౌట్ అయితే వస్తుంది. ఇక ఇంతలో మీనాకైతే బాలు అయితే ఫోన్ చేస్తాడు. ఇక మీనా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు మీనా? నీకోసమే ఇంట్లో ఉన్నాను, వెయిట్ చేస్తున్నాను, అలానే నాకు అర్జెంట్ ట్రిప్ కూడా ఉంది, వెళ్ళాలి, నీకు ఒక మాట చెప్దామని ఫోన్ చేస్తాను, ఎక్కడున్నావు చెప్పేసాడు. బాలు అడిగేసరికి నాకు కొంచెం అర్జెంట్ పని ఉండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి, నేను వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి మొత్తానికి మీనా అయితే బాలుకు అబద్ధం చెప్పి మరి కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక సరే అని చెప్పేసి ఇక బాలు అయితే ట్రిప్కి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల ఎదురుగా పార్వతమ్మ అయితే కనిపిస్తుంది బాలుకి. ఇక పార్వతి దగ్గరికి రావడంతో బాలుని చూసిన పార్వతి, ఇప్పుడు మీనా ఎక్కడుంది బాబు, ఏం చేస్తుంది, పూల ఆర్డర్ ఇవ్వడానికి నాకు ఇక్కడే పని ఉంది, అందుకని వచ్చానని చెప్పేసి పార్వతి అనేసరికి బాలు షాక్ అవుతాడు. అదేంటి మీనా మీ ఇంటికి వెళ్ళానని నాతో ఫోన్ చేసి మరీ చెప్పింది కదా, ఇప్పుడే కదా నేను తనతో మాట్లాడాను, ఇది చూస్తేనేమో మీనా ఏం చేస్తుందని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, అంటే మీనా నాతో అబద్ధం చెప్పిందని చెప్పేసి బాలు అయితే ఆలోచనలో పడిపోతాడు. సరే అత్తయ్య, మరి ఇంతకీ సుమతి ఎక్కడుందని చెప్పేసాడు బాలు అడిగేసరికి తన ఫ్రెండ్ వాళ్ళ పెళ్లి ఉండటంతో ఇక సుమతి వెళ్ళింది బాబు అని పార్వతి అయితే బాలుతో చెప్తుంది. అంటే ఇంటి దగ్గర ఎవరూ లేరు, మీనా మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పింది, ఏదో విషయాన్ని తెలుసుకోవడానికి ఒంటరిగా వెళ్ళుంటుంది మీనా, మీనా నా దగ్గర నుంచి ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, సాయంత్రం ఇంటికి వస్తుంది కదా అప్పుడు అడుగుతాను మీనా అని చెప్పేసాడు. బాలు దగ్గర నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఈ సీన్ కట్ చేస్తే మరోవైపు రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళిన మీనా అయితే మొత్తానికి సుగుణమ్మ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇక రోహిణి లోపలికి వెళ్లి సుగుణమ్మ పక్కన కూర్చుంటుంది. ఇక సుగుణమ్మ అయితే పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ అని రోహిణికి అయితే విష్ చేస్తుంది. ఇక పక్కన ఉన్న చింటూ కూడా హ్యాపీ బర్త్డే అత్త అని చెప్పేసి అనడంతో ఆ మాటలు విన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చింటూ ఒక్కసారిగా రోహిణిని కౌగిలించుకోవడంతో రోహిణి చాలా ఎమోషనల్ అయిపోతుంది. తర్వాత చింటూని బయటకు వెళ్లి కాసేపు ఆడుకో చింటూ అని రోహిణి అయితే చింటూని పంపించేస్తుంది. మీనా అయితే షాక్ అవుతుంది. ఇదేంటి సుగుణమ్మ కూతురు రోహిణినా, అంటే రోహిణి కోటేశ్వరరాలు కాదా, మరి మలేషియా అదంతా కూడా ఒక డ్రామా అని చెప్పేసి అంటూ స్టన్ అయిపోతుంది. అంటే అబద్ధం చెప్పి మరి మనోజ్ని పెళ్లి చేసుకుని కోటేశ్వరరాలు అని ఇంట్లోకి కోడలుగా అడుగు పెట్టిందన్నమాట, ఇదంతా కూడా అబద్ధమా అని చెప్పేసి అంటూ మీనా అయితే స్టన్ అయిపోతుంది. రోహిణి సుగుణమ్మను పట్టుకుని కన్న కొడుకును తీసుకుని నోరార ప్రేమగా పిలిచి దగ్గరికి తీసుకోలేని పరిస్థితి అయిపోయింది నా జీవితం. ఆ మాటలు విన్న మీనా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అంటే ఏంటి, రోహిణి నిజంగానే చింటుకు కన్న తల్ల, చింటూ రోహిణి కొడుకా, రోహిణికి ఇదివరకే పెళ్ళైపోయిందన్నమాట అని చెప్పేసి అంటూ మీనా చాలా షాక్ లో ఉంటుంది. చూడమ్మ రోహిణి, ఉండే కొద్ది నువ్వు నీ కొడుకు చాలా దూరంగా వెళ్ళిపోతున్నావు, తనకి నువ్వు అమ్మ అనే పిలుపుకి నోచుకోలేనంత దూరాన్ని ఉండిపోయావు, నా ఆరోగ్యం ఎప్పుడు క్షీణిస్తుందో నేనే తెలుసుకోలేకపోతున్నాను, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో కూడా నాకే తెలియదు, వాడి గురించే వాడి జీవితం పట్ల నాకు చాలా దిగులుగా ఉంది. అత్తగారిని మోసం చేసి కోటీశ్వరాల ఇంటి నుంచి వచ్చానని చెప్పేశాడు. మొదట పెళ్లి గురించి చెప్పకుండానే నువ్వు మనోజ్ను పెళ్లి చేసుకున్నావు. మమ్మల్ని కూడా పరాయి వాళ్ళలాగా చూస్తున్నావు. రేపటి రోజున నేను గనక లేకపోతే చింటూ జీవితం ఏమైపోతుంది? చింటూ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకసారి నువ్వే ఆలోచించమ్మా రోహిణి. చింటూ నన్ను తీసుకుని వెళ్ళి ఆ ఇంట్లో ఎలా ఉంచుతావు? నిజాన్ని అందరి ముందు ఎలా బయట పెడతావు? ఆ మాటలు విన్న మీనా రోహిణి చేసిన మోసాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా బాధపడిపోతుంది మీనా. ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక మీనా ఇంటికి రావడంతోనే బాలు అయితే రెడీగా ఉంటాడు మీనా నిలదీయడానికి. ఏంటి మీనా, ఎప్పుడు నాతో చిన్న అబద్ధం కూడా ఆడని దానివి నువ్వు నాతో ఎందుకు పెద్ద అబద్ధం చెప్పావు? ఎప్పటి నుంచి నువ్వు ఇలా నాతో అబద్ధాలు ఆడటం నేర్చుకున్నావని చెప్పేసాడు. బాలు నిలదీసేసరికి మీనా షాక్ లో ఉంటుంది. ఏంటండి నేనేం అబద్ధం ఆడాను అని చెప్పేసాడు. మీనా ఏమీ తెలియనట్టుగా బాలు ముందు మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు మీనా, నువ్వు చూస్తే నీ పుట్టింటికి వెళ్ళాను అని చెప్పేసి నువ్వు నాతో అబద్ధం చెప్పావు. కానీ అదే సమయానికి మీ అమ్మ నాకు ఎదురుగా వచ్చింది. మీ అమ్మను అడిగితే మీనా ఎలా ఉంది అని చెప్పేసాడు. మీ అమ్మ నన్నే తిరిగి మళ్ళీ నీ గురించి అడిగింది. సరేలే ఇంట్లో ఉన్నావని చెప్పేసి అనుకుంటే తీరా ఇంటి దగ్గర ఎవరూ లేరు. సుమతి కూడా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. నువ్వెందుకు నా దగ్గర పుట్టింటికి వెళ్ళాను అని అబద్ధం ఆడావు చెప్పు మీనా అని చెప్పేసాడు. బాలు నిలదీస్తూ ఉంటాడు రోహిణి గురించి. మీనా, ఏం నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావని చెప్పేసాడు. ఇక బాలు అడిగేసరికి ఇక మీనా ఏమీ మాట్లాడకుండా చూసింది అలానే జరిగింది మొత్తం కూడా బాలుకైతే చెప్పేస్తుంది. చూడండి, నిన్న రోహిణి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది. రేపు నీ దగ్గరకు వస్తానమ్మా, నిన్ను కలుస్తానని చెప్పేసింది. ఎవరైనా అమ్మా అని చెప్పేసి పిలుస్తుందని నాకు డౌట్ వచ్చింది. తర్వాత తన పుట్టినరోజు అత్తయ్య సాయంత్రం బర్త్డేని ఇంట్లో సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి అన్నారు. కానీ తనకి పార్లర్లో వర్క్ ఉందని చెప్పేసింది కదా. కానీ తీరా చూస్తే పార్లర్లో లేదు, తను ఎక్కడో బస్సు ఎక్కి మరీ వెళ్తుంది. నేను అప్పుడు పూల ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తే నాకు రోహిణి కనిపించింది. అందుకే రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళాను. తీరా రోహిణి ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? సుగుణమ్మ వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్ళింది. సుగుణమ్మ ఇంట్లోకి వెళ్ళి సుగుణమ్మను పట్టుకుని చాలా ఎమోషనల్ అయిపోయింది. ఆవిడ ఎవరో కాదు, రోహిణి కన్న తల్లి. అంతేకాకుండా మీకు చింటూ తెలుసా? ఆ చింటూ ఎవరో కాదు, రోహిణికి కన్న బిడ్డ. స్వయాన వాడికి చింటూకి కన్న తల్లి ఎవరో కాదు రోహిణి అని చెప్పేసంటూ మీనా తెలుసుకున్న నిజాన్ని బాలు ముందు బయట పెట్టేసరికి బాలు ఒక్కసారిగా తెల్లమొహం పెడతాడు. దాంతో ఒక్కసారిగా షాక్ లో ఉంటాడు. ఏంటి మీనా నువ్వు చెప్పేది ఏంటి, ఇదంతా నిజమేనా అని చెప్పేసంటూ ఇక బాలు అడిగేసరికి అవునండి ఇదంతా కూడా నిజమే. రోహిణి నిజంగానే మోసం చేసి మరి మనోజ్ను పెళ్లి చేసుకుని ఇంటి కోడలుగా అడుగుపెట్టింది. మీ అమ్మను నిజంగానే మోసం చేసింది రోహిణి. రోహిణి మోసం చేసిన విషయం మీ అమ్మ కనుక తెలిస్తే ఈ రోహిణి జీవితం ఏమైపోతుందని నాకు చాలా బాధగా ఉందండి అని చెప్పేసి అంటూ చూసింది మొత్తం కూడా మొత్తానికి మీనా మన బాలు ముందైతే బయట పెడుతుంది. రోహిణి గురించి నిజం తెలుసుకున్న బాలు మీనా ఇద్దరు కూడా ప్రభావతి ముందు బయట పెడతారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే gundenindagudigantalu serial upcoming ఎపిసోడ్లు ఏం జరుగుతుంది డైలీ తెలుసుకోవాలి అనుకోండి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.